అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఇంట్లో చికాకులు తొలగి మనశ్శాంతి లభించాలని. చికాకులు కేవలం నిత్యం చిన్న పూజ చేస్తే తొలగిపోతుంది, కేవలం ఒక దేవుడి ఫోటో ఉంటే తొలగిపోతుంది, భార్యాభర్తల మధ్య అనుబంధం పెరిగిపోతుంది అని అక్కడితో ఆగిపోవటంతోనే మన సమస్యలకు పరిష్కారం లభించడం లేదు. మనం చేసే పూజలన్నీ కూడా మనకి మనలో మార్పు రావడానికి ఆధారం అవుతాయి. ఈ మార్పు లేకపోతే మనం గమ్యాన్ని చేరలేము. కాబట్టి ఈ చికాకులన్నీ తొలగిపోవడానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రమే ఓం నమో నారాయణాయ. దీనినే అష్టాక్షరి మంత్రం అంటారు. నారాయణుడు స్థితికర్త. నారాయణ మంత్రంలో ఉన్న అక్షరాలు మనలో ఉన్న చక్రస్థానాలను కలుపుతూ వెళ్ళే అక్షరాలు. ఈ మంత్రాన్ని పఠిస్తూ ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి యాలుకలతో పూజ చేస్తే మనలో ఉన్న చికాకులు దూరమై ఆర్థిక సమస్యలు తీరడమే కాకుండా మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఈ యాలుకల సుగంధం వలన దురాలోచనలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. పైగా దేవతాశక్తులు కూడా ఆకర్షితం అవుతాయి. మరి ఈ పూజ ఎలా చేయాలి అంటే, ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకొని దానిని పాలతో శుభ్రం చేసి ఇరవై ఏడు యాలుకలు తీసుకొని ఈ ఇరవై ఏడు యాలుకలను పళ్ళెంలో వేసి నీళ్లు పోసి పసుపు వేసి పది నుంచి పదిహేను సెకండ్లు నానబెట్టి యాలుకలు విడిపోకుండా మాలలాగా కట్టాలి. మాలను గుచ్చే సమయంలో ప్రతి యాలుకకి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ మాలను కట్టాలి. స్వామికి ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ జన్మలో ఏ రూపంలో పుట్టానో, నేను ఏ కర్మలు చేశానో నాకు తెలియదు నాయనా. ఇరవై ఏడు నక్షత్రాలలో నేను చేసినటువంటి కర్మలన్నీ కర్మమాలలాగా సుగంధం వెదజల్లే యాలుకలతో నిన్ను అర్చిస్తున్నాను స్వామి అని ఈ యాలుకల మాల అర్థము. ఈ పూజను గణపతి ప్రార్థనతో ప్రారంభించి షోడశోపచారాలతో పూజించాలి. ముందుగా గణపతి ధ్యానం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమనం. ఆచమనం కోసం ఒక పంచపాత్రలో నీటిని పోసి అందులో ఉద్ధరిణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాత్రలోని నీటిని దేవునకు వినియోగించరాదు. స్త్రీలైతే నమః అనాలి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతరః శుచిః. ఉద్ధరిణిలోని నీళ్లను తలపై చల్లుకోవాలి. ఓం కేశవాయ నమః. నీటిని శబ్దం రాకుండా తాగాలి. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షింతలు వాసన చూచి వెనక్కు వదలాలి. ప్రాణాయామము. కుడి చేతి బ్రొటనవేలు కుడి ముక్కుపైన, మధ్యవేలు ఉంగరపు వేలు ఎడమ ముక్కుపైన ఉంచి ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ మూడుసార్లు శ్వాస పీల్చి వదలాలి. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పము. అక్షతలు మీ కుడి చేతి పిడికిలిలోకి తీసుకోండి. తరువాత ఆ కుడి చేతిని ఎడమ అరచేతిపై ఉంచండి. ఈ రెండు చేతులను మీ కుడి తొడపై ఉంచి ఈ క్రింది విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ అలవేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం యాలా సుగంధమాల అలంకార పూజాం కరిష్యే అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలు వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద వేయాలి. షోడశోపచార పూజ ప్రారంభం. ధ్యానం. ఓం నమో నారాయణాయ ధ్యాయామి అని అక్షింతలు వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద ఉంచాలి. ఆవాహనం. ఓం నమో నారాయణాయ ఆవాహయామి. అక్షింతలు లేదా పూలు వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద ఉంచాలి. గంటను మ్రోగించాలి. ఆసనం. స్వామి కూర్చోవడానికి ఆసనం సమర్పించాలి. ఓం నమో నారాయణాయ నవరత్న సింహాసనార్థం పుష్పం సమర్పయామి. అక్షింతలు లేదా పూలు వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద ఉంచాలి. పాద్యం. ఓం నమో నారాయణాయ పాదయోః పాద్యం సమర్పయామి. స్వామివారి పాద పద్మాలు కడుగుతున్నట్లు భావిస్తూ ఒక పువ్వుతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద నీళ్లు చల్లాలి. అర్ఘ్యం. ఓం నమో నారాయణాయ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. స్వామివారి హస్తకమలాలను కడుగుతున్నట్లు భావన చేస్తూ ఒక పుష్పముతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద నీళ్లు చల్లాలి. ఆచమనం. ఓం నమో నారాయణాయ ఆచమనీయం సమర్పయామి. వెంకటేశ్వర స్వామి విగ్రహంకి జలం సమర్పిస్తున్నట్లు భావన చేస్తూ ఉద్ధరణతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద జలాన్ని సమర్పించి ఆ జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించాలి. స్నానం. ఓం నమో నారాయణాయ స్నానం సమర్పయామి. పుష్పంతో నీళ్లు లేదా పంచామృతము చల్లుతూ మూల మంత్రాన్ని ఎనిమిది సార్లు జపించాలి. వస్త్రము. ఓం నమో నారాయణాయ వస్త్రార్థే పుష్పం సమర్పయామి. వెంకటేశ్వర స్వామి విగ్రహంకి వస్త్రయుగ్మం సమర్పిస్తున్నట్లు భావన చేస్తూ రెండు పుష్పాలను లేదా అక్షింతలను వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద అర్పించాలి. ఆభరణం. ఓం నమో నారాయణాయ ఆభరణార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహంకి ఆభరణాలు అలంకరిస్తున్నట్లు భావన చేస్తూ వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద పుష్పాలు లేదా అక్షింతలు సమర్పించాలి. ఇక్కడ ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని చెబుతూ ఇరవై ఏడు యాలుకలతో మాల చేసి రెండు చేతులతో పట్టుకొని ఈ క్రింది మంత్రాలను చదువుతూ మూడవ మంత్రం చదువుతున్నప్పుడు మాలను స్వామివారి మెడలో అలంకరించాలి. తరువాత వచ్చే శనివారం నాడు కొత్త మాలను అలంకరించిన పిదప పాత మాలను తీసి దాచాలి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇప్పుడు గంధం. ఓం నమో నారాయణాయ గంధం ధారయామి. వెంకటేశ్వర స్వామి విగ్రహం మెడకు గంధం పూయినట్లు భావన చేస్తూ వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద గంధాన్ని సమర్పించాలి. కుంకుమ పుష్పము. ఓం నమో నారాయణాయ పుష్పాణి కుంకుమాన్ పూజయామి. ఓం నమో నారాయణాయ అని ఎనిమిది సార్లు జపిస్తూ పుష్పాలు లేదా కుంకుమతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద పూజ చేయాలి. ధూపం. ఓం నమో నారాయణాయ ధూపమాగ్రాపయామి. అగరవత్తులు వెలిగించి అగ్నిని ఆర్పివేసి ధూపాన్ని స్థానద్వారం వద్ద చూపించాలి. దీపం. ఓం నమో నారాయణాయ దీపం దర్శయామి. వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద దీపాన్ని చూపుతూ ఓం నమో నారాయణాయ అని చదువుకోవాలి. దీపమును వృత్తాకారంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం మొత్తానికి చూపవలెను. నైవేద్యం. ఓం నమో నారాయణాయ నైవేద్యం నివేదయామి. ఒక పళ్ళెంలో పళ్ళు, పక్వాన్నాలు, వండిన పదార్థాలు, అప్పుడే వండిన తీపి పదార్థాలను నైవేద్యంగా ఉంచి ప్రదక్షిణంగా నీళ్లను చల్లుతూ క్రింద ఇవ్వబడిన మంత్రమును చెప్పుకోవాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నైవేద్యంపై ఒక చుక్క నీరు చల్లి అమృతమస్తు అని అనవలెను. తరువాత ప్రదక్షిణంగా నీళ్లను నైవేద్యం చుట్టూ చల్లుతూ అమృతోపస్తరణమసి సత్యం త్వర్తేన పరిశంచామి పగటిపూట నైవేద్యం పెట్టేటప్పుడు, అమృతోపస్తరణమసి ఋతంతా త్వర్తేన పరిశంచామి రాత్రిపూట నైవేద్యం పెట్టేటప్పుడు అని చెప్పి ఈ క్రింది మంత్రాలను చదువుతూ స్వామికి నైవేద్యం సమర్పించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ అంటూ నైవేద్యం సమర్పించాక వెంకటేశ్వర స్వామికి నీరు త్రాగడానికి ఇస్తున్నట్లు భావన చేస్తూ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అని మంత్రాన్ని చదువుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద ఉద్ధరిణితో శుద్ధోదకం సమర్పించాలి. తరువాత నైవేద్యం పెట్టిన పళ్ళెం చుట్టూ నీటిని అపసవ్య దిశలో చల్లుతూ అమృతమస్తు అమృతాభిధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి అనే మంత్రాన్ని చెప్పవలెను. హస్త ప్రక్షాళయామి అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామి విగ్రహం హస్తకమలాలను కడుగుతున్నట్లు భావన చేస్తూ ఒక పుష్పముతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద నీళ్లు చల్లాలి. పాదౌ ప్రక్షాళయామి అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామి విగ్రహ పాద పద్మాలను కడుగుతున్నట్లు భావన చేస్తూ ఒక పుష్పంతో వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద నీళ్లు చల్లాలి. ఓం నమో నారాయణాయ మంత్రపుష్పం సమర్పయామి. వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద పుష్పాలు అక్షంతలు ఉంచుతూ ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని చెప్పవలెను. కర్పూరము. ఓం నమో నారాయణాయ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. హారతి కర్పూరం వెలిగించి వెంకటేశ్వర స్వామి విగ్రహం వద్ద చూపించవలెను. పళ్ళెంలో ఒక చుక్క నీరు ఉంచిన తరువాత హారతి యొక్క ఉష్ణాన్ని రెండు చేతులతోటి కళ్లకు అద్దుకుంటూ రక్షాం ధారయామి అని చెప్పవలెను. క్రింది మంత్రం పఠిస్తూ మీ కుడి చేతిలో అక్షతలు తీసుకొని అక్షతలపై సన్నని ప్రవాహంలా నీరు పోయాలి.
నీరు మరియు అక్షతల్ని మధ్య మరియు ఉంగరపు వేళ్ల మధ్య మార్గం ద్వారా ఒక ప్లేట్లోనికి ప్రవహించునట్లు వదలాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రద్ధాహీనం ద్రవ్యహీనం శ్రీ అలవేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. మయా కృత్ ఏతత్ పూజా సర్వం అలవేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి అర్పణమస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.